ఇవి వచ్చేటప్పటికి పీజియన్ నిప్పుల్ షీల్డ్స్ అండి. పీజియన్ నిప్పుల్ షీల్డ్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఎవరికైతే క్రాకెడ్ నిప్పుల్ ఉందో, ఇన్వర్టెడ్ నిప్పుల్ ఉందో వాళ్ళకి ఈ యొక్క పీజియన్ నిప్పుల్ షీల్డ్స్ అనేవి యూస్ అవుతాయి. దీనిలో వచ్చేటప్పటికి టూ ఉంటాయి అన్నమాట. ఇలాగా మీరు చూసినట్లయితే ఇది చాలా ఈజీగా, అంటే బాగా రబ్బర్గా మెత్తగా ఉంటుందన్నమాట. బ్రెస్ట్కి ఈజీగా ఫిక్స్ అవుతుంది. వన్స్ మనం ఇలా బ్రెస్ట్ నిపుల్ మీద పెట్టేసేసి ఇలా లిఫ్ట్ చేసి బ్రెస్ట్ నిపుల్ మీద పెట్టి ఇలా వదిలేసినప్పుడు ఈజీగా బ్రెస్ట్ నిపుల్కి ఇది అటాచ్ అయ్యి ఉంటుంది అనమాట. బేబీ ఇక్కడ సక్ చేసినప్పుడు ఇది ఇలాగ బ్రెస్ట్ అనుకోండి, ఇలాగా బేబీ సక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మిల్క్ ఫ్లో అనేది చక్కగా బయటకు వస్తుంది అనమాట. ఇది చాలా యూస్ఫుల్. మీ ఎవరికైనా మదర్స్కి ఇన్వర్టెడ్ నిపుల్ కానీ క్రాకెడ్ నిపుల్ కానీ ఉన్నోళ్ళు దీన్ని యూస్ చేయొచ్చు అనమాట. ఇది క్లీన్ చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇది సిలికాన్తో తయారు చేసింది కాబట్టి దీన్ని హాట్ వాటర్లో వేసి మనం క్లీన్ చేసుకోవచ్చు. అప్పుడు ఇన్ఫెక్షన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉండవు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ యూస్ మీరు క్లీన్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మీరు క్లీన్ చేసుకొని డ్రై చేసుకొని మళ్ళీ బాక్స్లో దీన్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు అనమాట నీట్గా. Thank you.